జగన్కి సంబంధించిన అక్రమాస్తుల కేసు సిబిఐ ఈడీ విచారణకు సంబంధించి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేశారు. తెలంగాణలో ఉన్నది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి అక్కడ కేసు విచారణ లేట్ అవుతున్నాయి. వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ రఘురామకృష్ణంరాజు వేసిన పిటిషన్లో ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా ఆ పిటిషన్ విచారించడానికి నిరాకరించారు. అయితే ఇంతకు ముందు ఈ పిటిషన్ విచారించి కీలకమైన కామెంట్స్ కూడా చేశారు. అలాగే not before me అని చెప్పారు. రఘురామకృష్ణంరాజు తరపున లాయర్ ఏదో చెప్పబోతున్నప్పుడు శాసించాలని ప్రయత్నించొద్దు అని చెప్పుకొచ్చారని చెప్పారు. అయినా ఏమైందో తెలీదు, సంజీవ్ ఖన్నా తాజాగా not before me అని పెట్టారు. అలాగే తాను విచారించలేను అని చెప్పారు. అది కూడా తాను లేనటువంటి మరో బెంచ్కి ట్రాన్స్ఫర్ చేయమని కోరారు. సంథింగ్ ఏదో జరుగుతోంది అక్కడ అని తెలుస్తోంది. అంటే ఖచ్చితంగా జగన్ కేసుని ఏ ఢిల్లీకో మహారాష్ట్రకో బదిలీ చేయించే ప్రయత్నం జరుగుతోంది. దానికి ఆనాడు నిరాకరించిన న్యాయమూర్తి గారే బెంచ్ నుంచి పక్కకు తప్పుకున్నారంటే దానికి అర్థం ఏదో జరుగుతోందని తెలుస్తోంది.